ఏంది ఆగమని చూస్తారా? ఏం లేదైతే మేము ఉండే ఏరియాలకైతే వీళ్ళైతే వచ్చారు. వీళ్ళని మలేషియాలో ఏమని పిలుస్తారంటే కెమెంటిరిడెన్ పెర్డగన్ దళం నెగేరి కొపేరసిడన్, షార్ట్ కట్ లో KPDNKK అని కూడా అంటారు. అంటే దేశీయ వాణిజ్య సంస్థ అన్నట్టు. అందరికీ అర్థమయ్యే చెప్పాలంటే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ లాగా అనుకోండి. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ షాప్ లో ఉండే ఐటమ్స్ అయితే చెక్ చేస్తారు ర్యాండమ్ గా, అంటే expiry date, price tag correct ఉన్నాయా లేవా అని చెప్పేసి. వీళ్ళు హైజీనిక్ కి క్లీన్నెస్ కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారు అంటే ఈ బుట్టలు కనిపిస్తున్నాయి కావచ్చు మీకు కోళ్ళు, అవి వీటిని కూడా వేసుకోపోతారు. ఒక 6 నెలల కింద ఒకసారి వచ్చి మొత్తం వీటిని చెక్ చేసి అన్ని వేసుకపోయారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చారు. ఇక ఏ మాటకు ఆ మాట అనుకోర్రు. ఇక ఇట్లా 3 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి రైడింగ్ జరుగుతా అంటేనే బాగుంటది. లేకపోతే అడ్డమైన కల్తీలు జరిగి మన ఆయుష్ ఇప్పటికే 100 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు కూడా 70 సంవత్సరాలకు పడిపోయింది. ఇక కల్తీ జరిగినాయి కనుక తింటే ఇక మనం సంపాదించే పైసలు మనకు కాదు కదా, దవాఖానలకు గోళీలకు కూడా సరిపోవు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మనం ఏ వస్తువునైనా కొనే ముందు 1కి 2 సార్లు చెక్ చేసుకోవడం మంచిది. ఈ రోజులలో ఎవరికి చెప్పాల్సిన అవసరం అయితే లేదు, కానీ మన నిర్లక్ష్యమే మనకు ప్రమాదం కావచ్చు కదా. ఏంటి మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామా? కలుసుకోవాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలి. సరే మరి పోయేస్తా, బాయ్ బాయ్.